ఇప్పుడే మేము లంచ్ చేయడానికి కూర్చున్నామండి. ఇది అప్పుడే వచ్చేసింది. మా మమ్మీ దీనికి బాగా అలవాటు చేసి పెట్టేసినారు. లంచ్ టైంకి వచ్చేస్తుందంట మ్యావ్ మ్యావ్ అనేసి. ప్లస్ ఇంకోటి ఏంటంటే దానికి పెరుగన్నమే కావాలంట. పెరుగన్నంలో ప్లస్ సాల్ట్ లేకపోతే ఇది తిందంట, అది ఇంకోటి. <laughs> యా, మాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదండి పెట్స్. బట్ ఏమో ఇది పాపం వెళ్ళట్లేదంట. సో మా మమ్మీకి వచ్చి మాట్లాడిస్తుందంట ఈ పిల్లి. ఇంకా అలా ఫ్రెండ్స్ అయిపోయారన్నమాట ఇద్దరు. రోజు దీనికి అన్నం పెట్టి పంపిస్తుంది. వర్షం పడిందండి, వర్షం చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను రండి. వర్షం పడ్డాయి కదా, సో బట్టలన్నీ ఇక్కడ సైడ్లో ఆరేసుకున్నాం. ఇవి చూడండి మా పిల్లల బండ్లు ఎన్ని ఉన్నాయో. She. And ఇది మా బండి హిమాలయన్. అండ్ ఇక్కడి నుంచి ఇలా బయటికి వస్తే వర్షాలు పడుతున్నాయి కదా, సో చెట్లన్నీ బాగా వచ్చేసాయి. అంతేనండి. ఇది చూడండి తమలపాకు చెట్టు ఎంత పెద్దది అయిపోయింది. ఇది సపోటా చెట్టు అండి. ఇవి కనకాంబరం చెట్లు, షోకేజ్ అన్నీ పెట్టింది మా మమ్మీ ఏంటివేంటివో. ఆ ఇంట్లో కూడా చాలా చెట్లు ఉంటాయి. పక్కన అవ్వ వాళ్ళ ఇల్లు అది. పిల్లలు ఆడుకోవడానికి స్వింగ్.
అంతేనండి, ఇంకా నేను కూడా పోయి లంచ్ చేసుకుంటాను. ఈరోజు ఇప్పుడే అన్నమాట వీడియో స్టార్ట్ చేయడం. అండ్ మొన్న ట్రావెల్ అయిన వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి అందరూ. ఓకే, యా, సో లంచ్ అయిపోయింది, పడుకొని లేచామన్నమాట. అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైం 5:45 అయితే అవుతోందండి. సో మా అమ్మ నిన్నటి నుంచి జడేస్తారా జడేస్తారా అని సతాయిచ్చేస్తా ఉన్నారనమాట. సో ఓకే వేపించుకుందాము, చాలా రోజులు అయిపోయింది. నాకు ఎప్పుడు ఇలా మా మమ్మీ రెండు జడలే వేసేవాళ్ళు. సో ఈరోజు కూడా ఇదిగో. అండ్ ఈ హెయిర్ ఆయిల్ అయితే మా మమ్మీ ఇంట్లోనే ప్రిపేర్ చేశారు, హోమ్ మేడ్ హెర్బల్ ఆయిల్. క్యా క్యా దాలి మీ ఇస్మే?
वल्ला क्या उसिरकाय आमला మందారం
ఉసిరిక, ఆమ్లా అంట, మందారం, కరివేపాకు, హెన్న, అదే గోరింటాకు అండ్ మెంతులు,
కలోంజీ.
కలోంజీ, సో అలాంటివన్నీ చాలా ఏవేవో వేసి ఇంట్లోనే ప్రిపేర్ చేశారంట. నాకు హెయిర్ నార్మల్గానే బాగుంటుందండి, హెయిర్ లెంత్కి థిక్నెస్ బాగుంటాయి నాకు. మా నాన్నమ్మకు భలే ఉండేవంట అలా. బట్ నా ప్రాబ్లం ఏంటంటే వైట్ హెయిర్ ఎక్కువ వచ్చేస్తుంది. బాలనిరుపు అంటారు కదా, అలా 10th class నుంచే స్టార్ట్ అయిపోయిందన్నమాట వైట్ హెయిర్ రావడం. సో అది మా మమ్మీ బాధపడుతూ నేను వేస్తా జడ, ఈ ఆయిల్ పెడితే ఏమన్నా చేంజ్ ఉంటుందేమో. అదేనండి తల్లి ప్రేమ, ఎవ్వరు అంత ఆలోచించరు. మనం ఎంత పెద్దవాళ్ళమైనా మన పేరెంట్స్కి మనం చిన్నపిల్లలమే. యా, సో ఇప్పుడైతే జడ వేపించుకుంటాను మా అమ్మ దగ్గర. అండ్ వర్షం పడుతోంది, బాగా చలిగా ఉంది. సో మా డాడీ అయితే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చెనిక్కాయలు తెచ్చారు. చూసారా పొగలు ఎట్లొస్తా ఉన్నాయో. ఇప్పుడే తీసారనమాట కుక్కర్లోంచి, వేడి వేడిగా ఉన్నాయి. సో మేము కూడా ఇప్పుడు జడ వేపించుకొని తర్వాత తింటాను నేను. యా
అరే రివ్యూ పల్లి కదా తయారు.
యా రఖ్నా. చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా వెండి జాబిలి కరుకో.
ये बड़े बीज
బీబీ कोई को बीबी
छिलको देव
खाता नहीं।
జల్గా జల్గా.
अरे ले आराम खा लेगा ना ले अरे खाता नहीं है।
छिलको देव दो बीजा देखो दे हाँ छिल देखो छिल जा माते जा डैडी दे जा।
నువ్వు మన్హా అయితే అక్కడ కూర్చొని చిప్స్ తింటోంది. ఈ ఇద్దరు పిల్లలు మా డాడీ ఒలిచిస్తా అంటే శనగ్గింజలు తింటా అన్నారు.
హలో బోల్, హలో బోల్.
హాయ్.
అబ్బో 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 అబ్బో.
అరే అరే అరే.
खाना को बहुत काम था, खाना को
ఓకే, జడేసిన తర్వాత మళ్ళీ హిఫ్జు తూ भी कर.
हो जाती है।
तू कर जा, तू कर जा.
अयो क्या काम
कर हिफ्जू.
अच्छा करता है।
हाँ. ఫేస్ బాగా ట్యాన్ అయిపోయింది కాబట్టి నేనైతే ఇంట్లో నార్మల్గా ఒక ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటామన్నమాట. సో ఇది ప్యూర్ శనగపిండి అండి, మిషన్లో తిప్పించుకుంటాము. ఓకే, సో తర్వాత అంబా హల్దీ ఆర్ ఆమి హల్దీ అంటాం కదా, అది అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి కావాలంటే. అండ్ కర్డ్ అండి, చాలామంది పెరుగు యూస్ చేస్తారు అండ్ చాలామంది మిల్క్ యూస్ చేస్తారు, బట్ నేనైతే కర్డ్ ప్రిఫర్ చేస్తాను. యా, సో ఇందులోకి కావాలంటే హనీ కూడా యాడ్ చేయొచ్చు, బట్ నేను చిన్నప్పటి నుంచి హనీ యాడ్ చేస్తే హెయిర్ అంతా వైట్ వచ్చేస్తుంది హనీ తగిలితే అనేసి ఒక ఫీలింగ్లో నేను హనీ యూస్ చేయాలంటే భయపడతానన్నమాట. సో వీటిని జస్ట్ ఇలా మిక్స్ it. కావాలంటే రోజ్ వాటర్ యూస్ చేసుకోవచ్చు. గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం కర్డ్ అయితే యాడ్ చేసుకుందాం.
ఓకే, సో ఇలా పేస్ట్ అయితే వస్తుంది. సో దీన్ని ఈవెన్గా ఇప్పుడు ఇక్కడ అప్లై చేసి చూపిస్తాను చూడండి. ఎంత ట్యానింగ్ ఉంది చూసారా. హాఫ్ చేతికి అప్లై చేస్తాను, చేంజ్ కనిపిస్తుంది బాగా. ఈ హాఫ్ చేతికి తర్వాత ఒక 5 మినిట్స్ అలా పెట్టుకొని దీన్ని వాష్ చేసేస్తే మనకు చేంజ్ అయితే బాగా కనిపిస్తుంది. సో ఇంట్లో ఇది చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ ఎఫెక్టివ్ కూడా బాగుంటుంది అనమాట. సో తెలియని వాళ్ళు అండ్ ఫేస్ ట్యానింగ్ రిమూవ్ చేసుకోవాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి జస్ట్ 500-600 అలా అవుతుందండి ఎంత చిన్న ఊర్లో అయినా. సో ఇది యూస్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది, ట్రస్ట్ మీ. అండ్ యా, తర్వాత నేను ఫేస్కి కూడా అప్లై చేసుకొని తర్వాత రిజల్ట్ అయితే చూపిస్తాను. తర్వాత 10 మినిట్స్ అలా అయిందండి. సో అది డ్రై అయిపోయింది. సో అలా స్క్రబ్ చేసుకుంటూ వాష్ చేసేస్తున్నాను. You can see the change అండి, ఎంత బాగా చేంజ్ కనిపిస్తుంది చూడండి అసలు. చూడండి, మాలూమ్ హోతా హై అచ్చా. చూసారా ఇక్కడంతా ఎంత ఇక్కడికి ఇక్కడికి ఇంతకు ముందులా లేదు, చేంజ్ వచ్చింది. సో ఇలా చాలా బాగా అయితే వర్క్ చేస్తుందండి. అండ్ వీక్లీ 2 టైమ్స్ ఫుల్ హ్యాండ్స్కి అండ్ మెడకు ఫేస్కి అంతా అప్లై చేసుకొని లెగ్స్కి అంతా అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ అలా వెయిట్ చేసి వాష్ చేస్తే ఉండే ట్యానింగ్ అంతా పోతుంది.
So ఇలా
అండ్ స్కిన్ కూడా శనగపిండి వల్ల చాలా స్మూత్ అవుతుంది అండ్ యాక్నీ పింపుల్స్ అన్నీ తగ్గుతాయండి. చాలా బాగా వర్క్ చేస్తుంది. Okay, try it. So cooker sound చేస్తోంది, నేను చెప్పేది వినిపించకుండా, సో దాన్ని అయితే పట్టుకున్నాను అనమాట. అండ్ తర్వాత ఫేస్కి అప్లై చేసుకున్నానండి. ఒక 10 మినిట్స్ చేతికి ఎలా అయితే ఇప్పుడు మీకు చూపించానో సేమ్ అలానే అండి. తర్వాత వాష్ చేస్తే ఫేషియల్ గ్లో వస్తుంది. ఓకే, అండ్ తర్వాత ఈరోజు అయిపోయింది, చాలా టయర్డ్ అయిపోయాను. సో అంతే, పిల్లల్ని ఆడించుకుంటూ ఇలానే అయిపోయిందనమాట ఈరోజు డే అంతా. ప్లీజ్ మీరైతే వీడియో చూడండి, లైక్ చేయండి, please do subscribe and thanks for watching. Bye.